పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ కంచుకోటను బద్దలు కొడదామని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి పిలుపునిచ్చారు. దళితులను మోసం చేసిన వైసీపీకి గట్టి బుద్ధి చెప్పాలన్నారు. ప్రతి ఒక్కరూ కూటమి గెలుపు కోసం కృషి చేయాలని ఆయన వ్యాఖ్యానించారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, టీడీపీ నేతలు నాగుల్ మీరా, ఎంఎస్ బేగ్ ఆధ్వర్యంలో 49వ డివిజన్లో వైసీపీ నాయకులు పల్లిపోగు ప్రసాద్, ఆయన అనుచరులు భారీగా టీడీపీలోకి చేరారు. వాళ్లతో పాటు 100 మంది నాయకులు, కార్యకర్తలకు కూటమి అభ్యర్థి సుజనా చౌదరి వారికి టీడీపీ కండవా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా సుజనా చౌదరి మీడియాతో మాట్లాడుతూ 49వ డివిజన్లో వైసీపీ బద్దలు కొడతామని, ఇది ఇక్కడి నుంచే మొదలైందన్నారు. వైసీపీ పార్టీని కూడా బద్దలు కొట్టే విధంగా ప్రతి డివిజన్లో వైసీపీ నుంచి కూటమిలో చేరికలు మొదలయ్యాయని అన్నారు. వైసీపీ ప్రభుత్వం దళితులకు చేసిందేమీ లేదని, దళితులన్నీ 5 సంవత్సరాలుగా ఓటు బ్యాంకుగా వైసీపీ వాడుకుందని వాపోయారు. రానున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో దళితులకు న్యాయం జరుగుతుందని ఆశాభావంతో టీడీపీ తీర్థం పుచ్చుకున్న పల్లిపోగు ప్రసాద్ వివరించారు. ఈ కార్యక్రమంలో యేసుబాబు, రత్నబాబు, ఆశీర్వాదం, చిలక దేవుడు, కుమార్, మురుగుడి కాళేశ, డొక్కా మనోహర్ గౌడ్, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అక్క, అందరూ ఇలా జరగండి అక్క, ఎవరికి కనబడదు. నువ్వు ఇటు వచ్చేసి చెప్తా అన్నా, కొద్దిగా జరగండి. అక్క తప్పుకో అన్నా, సార్ కొద్దిగా జరగండి, ఎవరు కనబడట్లేదు అన్నా. కొద్దిగా జరిగితే అందరు కనబడతారు. కొద్దిగా జరగండి, కొద్దిగా జరగండి. ఫోటో తీసుకోండి, మీరు ఫోటో తీసుకోండి. ఓకేనా? బ్రో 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 కొంచెం సైడ్ బ్రో. కొద్దిగా వెనక్కి జరగండి, వెనక్కి జరగండి,
వెనక్కి జరగండి, ఇలా చూడండి.
టవలేదా?
ఓకేనా అన్న, మీరు అలాగే అందరూ
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా పల్లెపు ప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వటం, మీరా గారు, బేగ్ గారు తెలుగుదేశం నాయకుల ఆధ్వర్యంలో చాలా సంతోషంగా ఉంది. నేను ప్రసాద్ గారి ఫాలోయింగ్ చూస్తూ ఉంటే ఆయన ఇందాక అన్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ 49 డివిజన్లో ఫస్ట్ బద్దలు కొట్టబోతా ఉన్నామని. ఈ బద్దలు ఆంధ్రప్రదేశ్లో ప్రతి నియోజకవర్గంలోనూ బద్దలు కొట్టబోతా ఉంటారు. ఇక్కడ మొదలైంది ఎక్కడ ఆగదు ఇక్కడ. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు దళితులకి ఎంత అన్యాయం చేశాడు, దళితులకి ఎంత దారుణంగా ఈ 5 సంవత్సరాల్లో జరిగినాయని. మీరందరూ ఓపిక పట్టుకొని దళితులందరూ కూడా కడుపులో ఉంచుకొని ఈ 5 సంవత్సరాలు జీవితాలు గడిపారు. అయితే ఇక్కడ మౌలిక సదుపాయాలు ఇందాక మీరా గారు చెప్పినట్టు చూస్తూ ఉంటే ఈ దుర్భర పరిస్థితి, బెజవాడ ఎప్పుడూ కూడా రాజకీయాలకి రాజధాని, అన్నిటికీ సినిమాలకి రాజధాని అన్నారు. కానీ ఇక్కడ జీవన ప్రమాణాలు చూస్తుంటే మాత్రం నాకు మనసు కలిసివేసింది యాక్చువల్గా. ఇంత పరిస్థితి, ఈ పరిస్థితుల్లో మన తోటి మానవులు ఉన్నారా అని. అయితే ఇక్కడ ఈ ఎర్రకట్ట నుంచి ఒక ఫ్లైఓవర్ ఇవన్నీ కూడా ప్రణాళిక వేస్తా ఉన్నాం. వేసినాక మీ అందరూ కూడా చూపెట్టి, ఎలక్షన్ ముందే చూపెడతాం వీలైనంత వరకు. చూపెట్టినాక మీ అందరి సహకారంతో, భగవంతుడి ఆశీస్సులతో నేను చిన్ని గారు కమలం సైకిల్, సైకిల్ కమలం మీరు వేయటమే కాదు, మన బంధుమిత్ర వర్గాలకు అందరికీ కూడా చెప్పి అటు నుంచి మొత్తం ప్రజాస్వామ్యం యొక్క బ్యూటీ ఏమిటి, భిన్నాభిప్రాయాల నుంచి ఏకాభిప్రాయం తీసుకురావటమే. ఇక్కడ ఉన్న నాయకులు ప్రసాద్ గారు కానీ, డేవిడ్ గారు కానీ ఎంతో మంది ఉన్నారు, వెంకన్న గారు కానీ, అందరూ ఈ నాయకుల పేర్లు ఇప్పుడు సమయభావంతో నేను చెప్పలేకపోవచ్చు, కానీ అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో చేస్తా ఉన్నారు. అందరూ నా మనవి ఏంటంటే అందరూ కలిసి కట్టుగా ఈ డివిజనే కాదు పక్క డివిజన్లలో కూడా చెప్పి మరి మంచి బల్లా గుద్దినట్లు గట్టిగా కమలం సైకిల్కి అత్యంత మెజార్టీ తెప్పించగలరని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీ అందరి ఆయుర ఐశ్వర్యాలు బాగా ఉండాలని కోరుకుంటూ, నాకు భగవంతుడు ఈ ప్రజాసేవ అంటే నేను 12 సంవత్సరాలు రాజ్యసభలో చేశాను, అది కూడా ఒక ప్రజాసేవే. కానీ ఈ ప్రత్యక్ష రాజకీయాల్లో ఈ ప్రజలతో ఈ విధంగా మమేకం అయ్యే అవకాశం కల్పించినందుకు నేను అదృష్టంగా భావిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారి, నడ్డా గారి మద్దతుతో, పార్టీలు ఎలా ఉన్నా పార్టీల మద్దతుతో అందరూ కలిసి ఇవ్వటం వలన నాకు అవకాశం వచ్చింది. దళితులందరితో కూడా కలిసిమెలిసి ఈ విధంగా చేయటం అనేది మానవత్వానికి నిదర్శనం అని నేను ఇంకో మీ అందరి ముందు చెప్తా ఉన్నాను. ఓకే.
ఏంటి కుప్ప?
భారతీయ జనతా పార్టీ అభ్యర్థి సుజనా చౌదరి గారు, తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని చిన్ని శివనాథ్ గారు 48, 49 డివిజన్లో ఇంటింటికి వెళ్ళి మరి ప్రజల ఆశీర్వాదం తీసుకోవటం, వారి పర్యటనలో అట్టడుగు వర్గాలు, అణగారిన వర్గాలు బ్రహ్మరథం పట్టినటువంటి నేపథ్యం చూస్తా ఉంటే ఖచ్చితంగా ప్రజల ఆశీస్సులతోటి సుజనా చౌదరి గారు కమలం గుర్తుపైన, కేశినేని చిన్ని సైకిల్ గుర్తుపైన ఈ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ రాబోతా ఉన్నదనేటువంటి సంకేతాలు ఉన్నాయి. ఈ రోజు 49వ డివిజన్లో ముఖ్యంగా ప్రసాద్, పల్లిపోగు ప్రసాద్ మరి గతంలో వైసీపీలో పనిచేశాడు. ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో అలాగే సుజనా చౌదరి గారు లాంటి వ్యక్తి మన నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావాలనేటువంటి ఆకాంక్షతో, చిన్ని గారి ఆశీస్సులతో ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి ప్రసాద్ను, వారి యొక్క ముఖ్య అనుచరులను, వాళ్ళ స్నేహితులకు హృదయపూర్వకమైనటువంటి తెలుగుదేశం పార్టీ స్వాగతం పలుకుతా ఉన్నది, సుస్వాగతం పలుకుతా ఉన్నది. వాస్తవం చెప్పాలంటే గతంలో 49వ డివిజన్లో 2014లో, 2019లో కొంత మైనస్ను అదే ఎదుర్కొన్న మాట వాస్తవం. ఈ రోజు అమిత ఉత్సాహం తోటి తెలుగుదేశం పార్టీలో ప్రసాద్, ఇక్కడ గడుగు వెంకన్న డివిజన్ అధ్యక్షుడు, కత్తి డేవిడ్, ఇలాగ అనేక మంది ఈ డివిజన్ లో ఒక బలమైనటువంటి తెలుగుదేశం పార్టీకి శక్తిగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది, వాళ్ళ మీద మాకు నమ్మకం ఉంది. 100కి 100% ఈ డివిజన్ లో రేపు జరిగే సార్వత్రిక ఎన్నికల్లో 100కి 100% ఇద్దరు అభ్యర్థులకు మెజారిటీ ఖచ్చితంగా వస్తుందనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. ఇదే ప్రేజర్పేట ప్రాంతంలో మరి గత 25 ఏళ్లుగా అనేక సేవా కార్యక్రమాలు చేశాం. ఇక్కడ అణగారినటువంటి వర్గాలతో దగ్గరగా ఉన్నాం. మేమందరూ మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, ఇవాళ పశ్చిమ నియోజకవర్గానికి మంచి అభ్యర్థి వచ్చారు. కొంతమంది అంటున్నారు లోకలు నాన్ లోకల్ అని. ఆ పిచ్చి మూకకి ఒకటే చెప్తా ఉన్నాను, సుజనా చౌదరి గారు కృష్ణా జిల్లా వాసి, విజయవాడలో పెరిగారు, విజయవాడలో చదువుకున్నారు, విజయవాడ మీద అవగాహన పూర్తిగా ఉన్నది. ఈ రోజు పశ్చిమ నియోజకవర్గంలో డ్రైనేజీ వ్యవస్థ బాగుపరచడానికి కేంద్రం నుంచి 500 కోట్ల రూపాయలు ఇప్పించింది సుజనా చౌదరి గారు. వాళ్ళ నైజాం గేట్ డ్రైను దాదాపు 8 కోట్లు పెట్టి బాగు చేసింది ఆనాడు సుజనా చౌదరి గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి టిడ్కో ఇల్లు కేటాయించింది ఆనాడు కేంద్రంలో సుజనా చౌదరి గారు మంత్రిగా ఉన్నప్పుడు. కాబట్టి సుజనా చౌదరి గారు పరోక్ష రాజకీయాల్లో 2 సార్లు రాజ్యసభగా, 3.5 ఏళ్లు కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఈ రోజున ప్రజా జీవితంలోకి వచ్చారు, ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. అది కూడా అట్టడుగు వర్గాలు, పేద వర్గాలు ఉన్నటువంటి పశ్చిమ నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. ఎందుకంటే ఇక్కడ పేద వర్గాలకు సేవ చేయాలి. ఈ కొండలో తిరుగుతున్నప్పుడు ఆయన ముఖంలో ఆవేదన కనపడింది. నేను అడిగాను, ఏం
నమస్కారం. ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం టీడీపీ జనసేన బలపరిచిన అభ్యర్థి బీజేపీ అసెంబ్లీ శాసనసభ్యులుగా నిలబడుతున్న మా కేంద్ర మంత్రివర్యులు, మాజీ కేంద్ర మంత్రివర్యులు సుజనా చౌదరి గారు, అలాగే మా యొక్క police corporation, housing corporation chairman Nagul Meera గారు ఈరోజు 48, 49 డివిజన్లు పర్యటన చేయడం జరిగింది. మనం అందరూ చూస్తూ ఉన్నాం, ఈ రెండు డివిజన్లో ఈరోజు ప్రజలు బ్రహ్మరథం పట్టించారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖాళీ అయిపోయింది. మా సోదరులు పల్లిపోగు ప్రసాద్ గారు మనకు రావడం మన పార్టీలోకి ఈరోజు 49వ డివిజన్లో వైసీపీ జెండా ఎత్తేశారు. తెలుగుదేశం పార్టీ ఇక్కడ బలపరుస్తూ తెలుగుదేశం పార్టీని ఇక్కడ మెజారిటీ వచ్చే విధంగా మనం అందరం కూడా కృషి చేస్తామని పెద్ద భారీ ఎత్తున వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీతో చేరడం మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ చాలా మంది దళిత సోదరులు ఉన్నారు. మీరందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, సుజనా చౌదరి గారు ఒక మంచి వ్యక్తి. ఆయనకున్న పలుకుబడి, ఆయన చదువుకున్న విద్య, ఆయన చేసే వ్యాపారం ఏదైనా సరే, ఆయన సంఘ సేవలన్నీ కూడా అందరూ కూడా చూస్తే ఎప్పుడు కూడా ప్రజలకి అందుబాటులో ఉండే వ్యక్తి, ప్రజలకు సేవ చేయాలనే తాత్పర్యం ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి మన పశ్చిమ నియోజకవర్గానికి రావడం చాలా సంతోషం, అదృష్టంగా భావిస్తా ఉన్నాం. తప్పనిసరిగా దళిత సోదరులు మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, మీ మీద దాడులు కదా 5 సంవత్సరాల్లో ఏ రకంగా జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు అందరూ గుర్తు చేసుకోవాలి. ఈ రోజు Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఉమ్మడి ప్రభుత్వం రాబోతుంది. మీ అందరికీ భద్రత కల్పించే బాధ్యత నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ తీసుకుంటారు, అక్కడ నరేంద్ర మోడీ గారు తీసుకుంటారని చెప్పి మరి ఈ యొక్క పేటలో ఉన్న సమస్యలు కూడా సుజనా చౌదరి గారికి మేము దృష్టికి తీసుకెళ్లాం. తప్పనిసరిగా మీ అందరి జీవితాలు బాగు చేసే విధంగా ఆయన ప్రణాళిక రూపొందిస్తున్నారు. మీ యొక్క ముందు మరొక్కసారి మేనిఫెస్టోతో మీ ముందుకు వస్తాం. తప్పనిసరిగా మీ అందరూ ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మేము చంద్రబాబు నాయుడు గారికి కానుకగా మేమందరం వైసీపీ నుంచి మరి కంచుకోట అయినటువంటి ఈ యొక్క 49వ డివిజన్ని బద్దలు కొడుతూ మరి మేము నాతోటి మిత్రులందరూ కూడా టీడీపీలో చేరుతున్నాం. అటు కేంద్రంలో మంత్రిగాను చిన్ని గారిని, ఇటు రాష్ట్రంలోనూ సుజనా చౌదరి గారిని ఉప ముఖ్యమంత్రిగాను చేయటమే మా ధ్యేయంగా మేము నిలబడతా ఉన్నాం. మాకు తెలుగుదేశానికి, జనసేనకి మరి బలపరిచినటువంటి అభ్యర్థి మరి అక్కడ సుజనా చౌదరి గారిని ఆ స్థాయికి మేము చూడాలని ఆశపడతా ఉన్నాం. మేము మీరా గారి సమక్షంలో మరి అలాగే కొండన్న, అలాగే బేగ్ గారు, మరి అలాగే అన్న శ్రీరామ్ గారు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వారందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చేరి వచ్చినటువంటి మాకు బడుగు వెంకన్న డివిజన్ అధ్యక్షులు, అలాగే చేరారు నాతో పాటు పెద్దలు, మా చర్చి సంఘ పెద్దలు, మరి ఎగ్జిక్యూటివ్ మెంబర్స్, మరి రిటైర్మెంట్ ఎంప్లాయీస్ ఈ రోజున మరి టీడీపీలో చేరడానికి ఎంతో ఆసక్తిగా యువకుడు, ఉత్సాహవంతుడు, తమ్ముడు మరి బలపరచాలన్న ఉద్దేశంతో నా తోటి స్నేహితులు కూడా వైసీపీలో దాదాపుగా 50-60 మంది పైచిలుకు చేరారు ఈ రోజున డివిజన్లో. మరి నా మిత్రుడు డేవిడ్ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వందనాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ పశ్చిమ నియోజకవర్గం నుంచి మేము ఈ యొక్క 49వ డివిజన్ నుంచి సుజనా చౌదరి గారికి అలాగే చిన్ని గారికి తీసుకొస్తామని మనస్ఫూర్తిగా ఈ యొక్క మీడియా మిత్రుల సమక్షంలో తెలియజేస్తా ఉన్నాను. నా పేరు పల్లిపో ప్రసాద్.
చౌదరి గారి నాయకత్వం.